కాబట్టి దాన్ని కన్సిడరేషన్ తీసుకొని చట్టం మారుస్తారు, అమెండ్మెంట్ చేస్తారు. ఒకవేళ వీళ్ళు మళ్ళీ ఏదో 9 మంది బెంచ్ కానీ పోతున్నారు వీళ్ళు.
అవును సార్, వెళ్తున్నారు.
అట్లే కొన్ని అయినా ఇది ఆగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇంకా మనం చట్టం లేట్ అయినా ఆగుతుంది. అదంతా అయినాక ఒకవేళ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలన్నప్పుడు స్టేట్ లెవెల్లో సెంట్రల్ లెవెల్లో ఒక కమిటీ వేస్తుంది. ABCD వేసిండ్రు. ఆ ABCDలో ఎవరికి ఎంత రిజర్వేషన్ ఉండాలా? ఇప్పుడు 18% రిజర్వేషన్ ఉంది మనకు. 18%లో ఎవరికి ఎంత రిజర్వేషన్ ఉండాలని నిర్ణయించడానికి ఒక కమిటీ వేస్తారు. హై లెవెల్ కమిటీ ఉంటుంది ఒకటి. అంటే ఈ ఎక్స్పర్ట్స్ వీళ్ళు కానీ ఐఏఎస్ కానీ లేకపోతే మినిస్టర్ క్యాబినెట్ కమిటీ ఏదో ఉంటుంది దాంట్లో. అప్పుడు మనం వీళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి మా స్థితిగతులు ఇవి, ఈ ఫలానా గ్రూప్లో మనం ఇవ్వని చెప్పాలా.
అయితే
ఇది ఉంది అనమాట, చాలా ఉంది ఇది.
ఓకే ఓకే సార్.
అన్న ఇప్పుడు ఏమైందంటే గౌరవ ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పిండు కదా, దాన్ని తీసుకొని మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మొన్న మాదిగ ఓన్లీ మాదిగ ఉపకులాలతోనే సమావేశం పెట్టిండు.
ఒక కమిటీ లాగా వేసింది.
దాంట్లో మాదిగ ఉపకులాల మీద ఇప్పుడు అక్కడ మంత్రివర్యులు ఏమన్నాడు, కమిటీ వేస్తున్నాడు.
ఇప్పుడు మీరు దామోదర్ రాజనరసింహ గారిని కలిసింది కదా, ఏమైపోయింది? కమిటీ చేస్తారు, కమిటీ చేస్తారు.
కమిటీ వేస్తున్నారు.
మీరు కొంచెం మీ ద్వారా రాజా
మీరు కూడా వాళ్ళ దృష్టికి
తప్పకుండా
మంత్రివర్యులు చెప్పండి అన్న,
తీసుకుపోవడానికి ఇది ఒక ప్రయత్నం.
తప్పకుండా
ఎందుకంటే
నేను
నేను ఏమంటున్నా, మీ జెన్యూనే.
ఎస్పెషల్లీ కామారెడ్డి నిజామాబాద్ కోసం
నేనేమంటున్నా టైం ఉంది, టూ ఎర్లీ టు రియాక్ట్ అంటున్నాను అంతే.
సార్ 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 సార్
వారం రోజుల్లోనే
కానీ మీ సపోర్ట్ ముందే మేము చెప్పుకొని ఉండాలి కదా సార్.
కాదు అన్న.
అంటే అన్యాయం జరిగింది కదా సార్.
ఇప్పుడు ఏమంటారు, అదే ఏలో పోతే సి పోతుంది అంతే కదా.
సార్ ఎందుకంటే అంతే, ఎందుకంటే మరింత వెనుకబడిపోతాం
అయితే వారం రోజులే టైం ఇచ్చాడు ఆయన మంత్రివర్యులు. ఏమంటే వారం రోజులలో ఒక్కొక్క కులాన్ని పిలిచి మీ ఎక్స్ప్లెనేషన్, మీ స్థితిగతులంతా ఒక ఫైల్ రూపంలో రిటర్న్లు ఇవ్వండి అని చెప్పిండు వారం రోజులలో.
నేను కమిటీ చేసిరా?
ఏం సార్?
అదే రేపు ఎల్లుండి వేస్తున్నాం.
సార్. కమిటీ
కమిటీ చేస్తే కమిటీ కూడా నేను ఒక రిప్రజెంటేషన్ ఇస్తా, మీరు కూడా ఒకసారి కలవండి కమిటీ.
సార్ సార్ ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
నిన్న మనం అనుకున్నది ఇంకో కమిటీ చేసిండ్రు ఏదో అని,
తప్పకుండా అన్న, మేము గురు మనుషులు
ఇది మీకు ఒక్కదానికే కాదు, ఎస్టీలో కూడా పెట్టింది.
అవును అవును సార్.
ఎస్టీ కూడా
దాంట్లో పెద్ద గొడవ అయింది ఇంకా.
అది కూడా కావాలి సార్.
అదే అంటున్నా, అందుకనే చెప్తున్నా.
ఇప్పుడు మాకైతే ఎవరు లేరు, మీరే పెద్ద దిక్కు.
ఎస్టీలో కూడా ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్న
సుప్రీంకోర్టు ఏదైతే వర్గీకరణపై ఇచ్చిన తీర్పుని గోసంగి సంఘం పక్షాన హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో చాలా ఉపకులాలు ఉన్నాయి. కొన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కొన్ని కులాలు వెళ్ళిపోయిన పరిస్థితి కనిపించింది. అయితే ఇక్కడ మాల సోదరులతో కలిపి గోసంగిలను చేర్చడం జరిగింది ఎస్సీసీలో, గతంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్లో. సో ఇప్పుడు అంటే గతంలో అలా గోసంగిలను కలపడం వల్ల మేము చాలా అంటే చాలా వెనుకబాటుకు గురైనాము. సో ఆ వెనుకబాటుని గుర్తించి ఈరోజు మన నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు రేకులపల్లి భూపతి రెడ్డి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గోసంగిలు చాలా అత్యంత వెనుకబాటుకు గురైంది కాబట్టి వీళ్ళని గుర్తించి ఎస్సీ సి నుంచి ఎస్సీ ఏకి మార్చాలని చెప్పేసి ఈరోజు మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా రేపు ప్రత్యేక ఫైనాన్షియల్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశం మీద ఒకసారి సారికి కూడా గుర్తు చేసి అది ఇమీడియట్గా వీలైనంత తొందరగా ఈ ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ 57 ఉపకులాలకు న్యాయం చేయాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది గోసంగి సంఘం రాష్ట్ర పక్షాన. ధన్యవాదాలు.
సుప్రీంకోర్టు వర్గీకరణ మీద ఒక చట్టం ఒక జడ్జి తీర్పు ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో 59 కులాల ఎస్సీ ఉపకులాలలో లబ్ధి పొందిన 2 కులాలు మాత్రమే లబ్ధి పొంది మిగతా 57 కులాలని ఇంకా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన కులాలకు మొదటి ప్రాధాన్యత కల్పిస్తూ ఈ రామచంద్ర గతంలో చంద్రబాబు నాయుడు సీఎం ఉన్న తరుణంలో రామచంద్రరావు కమిషన్ ప్రకారము మమ్మల్ని ఎస్సీ శ్రీ గ్రూపులో చేర్చడం జరిగింది. దానిని నిరసిస్తూ ఉషా మేయర్ కమిటీ వేయడంలో ఉషా మేయర్ కమిటీ కూడా మా ఎస్సీ గోసంగి తరఫున మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని ప్రకారం అత్యంత వెనుకబడినటువంటి గోసంగి ఉపకులాన్ని ఏ గ్రూపులో చేస్తూ దీనికి ప్రాధాన్యత కల్పించవలసిందిగా ఈ తెలంగాణ ప్రజాప్రభుత్వానికి మా గోసంగి సంఘం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం వలన తెలంగాణ రాష్ట్రంలోని 57 ఉపకులాలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్పందించి వెంటనే ఈ వర్గీకరణ ఇష్యూ పైన మేము తొందరగా నిర్ణయం తీసుకుంటామని చెప్పడం వల్ల ఈ 57 ఉపకులాలు ఎస్సీ కులాలన్నీ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఈ 57 ఉపకులాలలో గోసంగి, చిందుల, మాసిట్ల, బేడబుడవ జంగం, బైండ్ల, మోచి, హులియదాసరి ఇలా 57 ఉపకులాలు ఉన్నాయి. దీంట్లో గోసంగి కులానికి తీరని అన్యాయం జరిగింది. రామచంద్ర రాజు కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు ఎస్సీ మాల గ్రూపులో గోసంగి చేర్చడం జరిగింది. ఈ గోసంగిలు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళ యొక్క వృత్తి యాచక వృత్తి, సంచారం చేస్తూ జీవితం గడుపుతూ ఉంటారు. మరి ఇలా కళలు చెప్పుకొని బతికే వీరిని ఏ గ్రూపులో చేర్చి వారితో పోటీ పడాలంటే వీళ్ళు చాలా వెనుకబడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా గోసంగిలను ఏ గ్రూపులో చేర్చాలని ఈ ఎస్సీ 57 ఉపకులాల తరపున నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు స్పందించి దీని మీద ఒక జడ్జిని ఏర్పాటు చేసి రిటైర్డ్ జడ్జి ద్వారా వీరి యొక్క స్థితిగతులను, ఉపకులాల స్థితిగతులను తెలుసుకొని వారికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నా.